అయ్యలారా, గనులార మీరెవ్వరో దినకర తేజులన్ మీదు బేరం బేదో వినజేయుడి మీ నామము వనుదిరుగ కష్టమేమి వచ్చెను మీకు. అయ్యలారా, మీరెవరు? మీ దేశము, మీ నామధేయము, ఎందుకు నిమిత్తమై ఈ అడవులలో తిరుగుచున్నారో దయతో తెలుపుము తండ్రి.
పరచులోతమా, ముందు మీ సమాచారం తెలుపుము, అటు పిమ్మట మా వివరములు తెలిపెదము.
అటులైన ఆంజని సుతుడనే నాంజనేయ నాముడను, ఆంజని సుతుడనే నాంజనేయ నాముడను, కష్టములలో నున్నారమయ్య ధీరులారా, మీరెవ్వరో తెలుపరయ్యా, అడగి తినటల్చు నను మాన పడకుడయ్యా. అయ్యలారా, నేను వాయుపుత్రుడగు ఆంజనేయుడను, మీరెవ్వరో తెలిపి మమ్మలను ధన్యుని గావించుము తండ్రి.
అయోధ్యాపురి పట్టణం వేలేటి అయోధ్యాపురి పట్టణం వేలినట్టి దశరథ మహారాజు కుమారులం. మా అన్నగారు శ్రీరామచంద్రులు, నా నామము లక్ష్మణుడందు.
హా వందనమిద దశరథ నందన రఘురామచంద్ర దయగుణ సాంద్ర, పొందుగా నన్ను దీవించియు నందముగను ప్రోవయ్య అర్కకులేశ. హా రాఘవ రామచంద్ర, మీ దర్శనమునకు నే ధన్యుడనైతిని తండ్రి, మమ్మలను ఆశీర్వదింపుము తండ్రి.
వర్ధిల్లుము వర్ధిల్లుము వాయునందనా. ఆ వర్ధిల్లుము వర్ధిల్లుము వాయునందనా. వర్ధిల్లుము వసుమతిలో ఆంజనేయ. వర్ధిల్లుము వసుధలోన ఆంజనేయ.
ఆంజనేయ, నీవు ఏమాత్రం సంశయక వర్ధిల్లు.
హా రామచంద్ర, హా రామచంద్ర, వనజాక్ష ఒక సంగతి వచించేదానేను, వనజాక్ష ఒక సంగతి వచించేదానేను, వచించేదానేను విధి మమ్ముల రక్షింపగా కూడుకుందుమో. వచించేదానేను. హా రామచంద్ర, భూభారంబులు అవతరించిన మీతో నొక సంగతి వచించేవలి ఉండెను కదా, మమ్మల్ని రక్షింపుము తండ్రి.
పవన సుత మది లోపల భయపడబోకో. ఆ పవన సుత మది లోపల భయపడబోకో. ఆ వివరమేమో తెలియజేయు వేగమే నాకు. ఓ వివరమేమో తెలియజేయు వేగమే నాకు. ఆంజనేయ, నీవేమాత్రం సంశయించగా ఆ విషయం ఏంటిదో నాతో తెలుపుము.
హా రామచంద్ర, వానర చూరుడొకడు వాలినాముడో, వానర చూరుడొకడు వాలినాముడు. తన తమ్ముని ఇంటి నుండి తరమి వేసెను, తరమి వేసెను.
జై రామచంద్ర మహారాజ్కి.
హా రాఘవ రామచంద్ర, వాలి అనువాడు మా మామయ్యకు సుగ్రీవునిపై పగదలిచి ఇంటి నుండి వెళ్ళగొట్టగా ఈ పర్వతముపై ఉన్నారు తండ్రి, మమ్మల్ని కాపాడుము తండ్రి.
ఆంజనేయ, అటులైతను కల్పగూరి అరి సాచిగా, ఆ అటులైతను కల్పగూరి అరి సాచిగా, తటకున రక్షింతో మిమ్ము దయతోడుతను, ఓ దయతోడుతను. ఆంజనేయ, మీ మామయ్యకు సుగ్రీవుని తోలుకొని రమ్ము.
హా రామచంద్ర, జై జై రామ జానకి రామ, ఆహా రామ అయోధ్య రామ, పావన నామ పట్టాభిరామ, పావన నామ పట్టాభిరామ.